రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగులకు అనంతపురం జిల్లా వికలాంగుల జిల్లా అధ్యక్షుడిగా మీకందరికీ నేను తెలియజేస్తున్నది ఏమంటే, ఈ రోజున అంటే తొమ్మిదవ తారీఖు మూడవ నెల రెండు వేల ఇరవై నాలుగవ రోజున రాయదుర్గం పట్టణంలో వైఎస్ఆర్సిపి కార్యకర్తల విస్తృత సమావేశంలో మరి ఆ పార్టీలో కీలకంగా ఉన్నటువంటి మంత్రి స్థానంలో ఉన్నటువంటి పెద్దిరెడ్డిరామచంద్రారెడ్డి గారు మరి చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తూ చంద్రబాబు నాయుడు రాజకీయ వికలాంగుడని పెద్దిరెడ్డిరామచంద్రారెడ్డి విమర్శించారు. రాయదుర్గం పట్టణంలో వైసీపీ కార్యకర్తల విస్తృత సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాజకీయ రాజకీయాలకు చంద్రబాబు పనికిరాడని ఎద్దేవా చేశారు. అంటే దీన్ని బట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగులు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగులు ఆలోచన చేయాల్సింది ఏమనంటే, సమాజంలో బ్రతకడానికి వికలాంగులు పనికిరారనే ఉద్దేశంతో ఆయన మాట్లాడినారనేది మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగులకు స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఈ విధముగా వికలాంగులు సమాజంలో ఎంతో గౌరవంగా బ్రతుకుతున్నారు. కానీ ఈ విధంగా ఒక పెద్ద స్థాయిలో ఉన్నటువంటి మంత్రి గారే మాట్లాడడం చాలా అవమానకరం. మేము దీన్ని మరి వికలాంగుల హక్కుల జాతీయ వేదిక తరఫున నేను తీవ్రంగా దీనిని ఖండిస్తున్నాను. మరి రామచంద్రారెడ్డి గారు బహిరంగంగా వికలాంగులకు క్షమాపణ చెప్పాల్సిందిగా నేను డిమాండ్ చేస్తున్నాను. లేని పక్షంలో మరి సోమవారం నుంచి విస్తృతంగా మరి రాస్తారోకోలు, ధర్నాలు చేసి మరి ఎక్కడికెక్కడ మేము రా కలెక్టర్ ఆఫీసులు కూడా ముట్టడి చేయడం జరుగుతుందని నేను అధికారులకు తెలియజేస్తున్నాను. మరి సమాజంలో ఎన్నో అవరోధాలు ఉన్నప్పటికీ కూడా ఎంతో గౌరవంగా మరి వికలాంగులమైన మేము జీవనం సాగిస్తున్నాం. మరి మాకు ఒక వైకల్య చట్టం కూడా ఉంది. మరి ఆ చట్టము అధ్యాయం టూ సెక్షన్ త్రీ ఏం చెప్తుంది అని అంటే, వికలాంగులను అన్ని విషయాలలో సమానంగా చూడాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ వివక్ష చూపకూడదు అని సెక్షన్ త్రీ చెప్తుంది. మరి అదేవిధంగా సెక్షన్ నైంటీ టూ ఏం చెప్తుంది అని అంటే, ఎవరైనా కానీ వికలాంగులను ఉద్దేశపూర్వకంగా కించపరచినా, బలప్రయోగం చేసినా, మరి వారి జీవన విధానాలకు భంగం కలిగించినా కూడా అటువంటి వ్యక్తులకు మరి ఆరు నెలల నుంచి మరి ఐదు సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంది అని మరి వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు చెబుతుంది. మరి ఇటువంటి చట్టాలు ఇంత పటిష్టంగా ఉన్నప్పటికీ కూడా మరి బహిరంగ సభలో వికలాంగులను ఉద్దేశించి అంత అవమానకరంగా మాట్లాడడం అనేది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి వికలాంగులందరూ గుర్తించాలి. దీనిని మనం సంఘటితం కావాల్సిన సమయం దగ్గరికి వచ్చింది. మరి అదే విధముగా స్వయాన ఈ రోజున ఆ అమరావతి పట్టణంలో ఆ మందకృష్ణ మాదిగ గారు వికలాంగులకు ఉన్నటువంటి సమస్యలపైన మరి ఈరోజు పెద్ద ధర్నా చేపట్టడం జరిగింది. మరి ఆ ధర్నాకు కూడా వెళ్ళకోకుండా వికలాంగులైన లీడర్లను ఎక్కడికక్కడ హౌస్ అరెస్ట్ చేయడం కూడా చాలా బాధాకరం. మరి ప్రభుత్వానికి చాలా సిగ్గుచేటు అనే విషయాన్ని కూడా నేను ఈ సోషల్ మీడియా వేదికగా నేను తెలుపుతున్నాను. కాబట్టి మందకృష్ణ మాదిగ గారు ఇంత పెద్ద డిమాండ్లను తీసుకొని వచ్చి ధర్నా చేసిన రోజునే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఈ విధంగా మాట్లాడడము చాలా బాధేస్తుంది. కాబట్టి మేము నిజంగా బాధపడినాం, మా మనోభావాలు దెబ్బతినే విధంగా మీ మాటలు ఉన్నాయి. కాబట్టి మరి రాష్ట్ర శిశు సంక్షేమ శాఖ మంత్రి అయినటువంటి మరి ఉషశ్రీ చరణ్ గారు, మరి రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీనిని మీరు మేము పెడుతున్నటువంటి ఒక పబ్లిక్ కేసుగా మీరు దీన్ని తీసుకొని రామచంద్రారెడ్డి గారిని మీరు ఆ పార్టీ నుండి సస్పెండ్ చేసి మాకు బహిరంగ క్షమాపణ చెప్పాలని, మీరు ఆయన పైన తగిన చర్యలు తీసుకోవాలని నేను ఈ సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తున్నాను. మరి అదే విధముగా ప్రభుత్వాలను, ప్రభుత్వ రాజకీయ నాయకులను ఎవరైనా తెలిసి తెలియని మనుషులు తెలిసి తెలియని పదజాలాలతో, అంటే వారికి ఆ పదం వాడాలో వాడకూడదో తెలియనటువంటి పరిస్థితుల్లో ఎవరైనా ప్రభుత్వాలపైన కానీ, రాజకీయ నాయకులపైన కానీ, ఆ అధికారులపైన కానీ విమర్శ చేస్తే గిన దానిని సుమోటోగా తీసుకొని ఆ పబ్లిక్గా కేసులు కడుతుంటారు. మరి దీన్ని ఇంత బహిరంగంగా మరి మీడియా మిత్రులు ఉన్నారు, అక్కడ పోలీసులు ఉన్నారు, మరి మాతో రాజకీయ ఇక్కడ కార్యకర్తలతో పాటు వికలాంగులు కూడా చాలామంది వచ్చింటారు. మరి అటువంటి పబ్లిక్ ప్లేసుల్లో మరి రామచంద్రారెడ్డి గారు ఆ విధంగా మాట్లాడడం చాలా బాధాకరం. కాబట్టి దీనిని కూడా మీరు పబ్లిక్గా సుమోటోగా తీసుకొని ఖచ్చితంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పైన కేసు నమోదు చేసి మాకు న్యాయం చేయాలని, లేని పక్షంలో వికలాంగుల హక్కుల జాతీయ వేదిక తరపున, తర్వాత మిగతా వివిధ వికలాంగుల సంఘాలందరినీ మేము కలుపుకొని, వివిధ రాజకీయ పార్టీలను, పెద్దలను కలుపుకొని ఖచ్చితంగా మేము ధర్నాలు చేసి, రాస్తారోకోలు చేసి కలెక్టర్ ఆఫీసులను ముట్టడి చేస్తాం. కాబట్టి మాకు న్యాయం చేయాలని నేను వికలాంగుల హక్కుల జాతీయ వేదిక తరపున నేను డిమాండ్ చేస్తున్నాను. జై దివ్యాంగ్, జై జై దివ్యాంగ్.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.